చేస్తున్నారు, ముందు లేదు, ముందు మీరు చేసిందే బాగా, అందుకే ఇప్పుడు అఖిల ప్రియకే గెలుచుకోవాలని అనుకుంటున్నాను.
అవును అవును. ఇప్పుడు అమ్మ
చెప్పు ముసల్మాన్
చెప్పు చెప్పు.
जब 3000 पैसे देना नहीं, अब 250 250 चढ़ा को बरस 250 250 चढ़ा को दिया पैसे। अब कैसी बरस की दी सकता बात करता है, बात बरस दी सकता नहीं नहीं। ఇప్పుడు 4 నెలల నుంచే 3000 ఇస్తున్నారు. ఏమో ఆయన ఇచ్చినట్టు ఆయనే చేసినట్టు అభివృద్ధి. అభివృద్ధి లేదు, ఏడుంది అభివృద్ధి, ఎక్కడుంది అభివృద్ధి? ఊరికే మాటలు అప్పులు అన్ని పెరిగిపోయినాయి. ఇంకా మాటలు మాట్లాడితే చాలా దగ్గర మాట్లాడింది తీసేయండి ఆమె కంటారు. 18,000 ఇస్తామని చెప్పేసి అందరితో గుర్తు తెప్పించుకున్నాడు, బటన్ నొక్కించినాడు, బటన్ నొక్కినాడు అన్నారు. ఏ బటన్ నొక్కినాడు? ఒక 4 నెలలు 5 నెలల నుంచి బాగా అందరు కాసుకొని కాసుకొని ఉన్నారు, లేదు ఇచ్చినామని చెప్పినారు కానీ లేదు, ఇయ్యలేదు.
లేదు కదా.
ఇంకా ఇప్పుడు వేస్తాడు అప్పుడు వేస్తాడని చాలా మంది ఎదురు చూస్తున్నారు, కానీ వేసేది లేదు.
అవును, చాలా చాలా చక్కగా చెప్పినావు అక్క. మీరు చెప్పినట్టు జగన్ ఏ బటన్ నొక్కుతున్నాడో తెలుసా? ఆ బటన్ నొక్కడం వల్ల ఆ డబ్బులన్నీ మీ అకౌంట్ లో వస్తున్నాయి అనుకుంటున్నారు. ఆ డబ్బులన్నీ ఎమ్మెల్యేల అకౌంట్ లో పోతున్నాయి, వాళ్ళ సాక్షి పేపర్ కి పోతుంది, ఆయన అకౌంట్ లో డబ్బులు పడుతుంది. మనకేం డబ్బులు రావట్లే. ఎట్లున్నా వాళ్ళు అట్లే ఉన్నారు ఇక్కడ.
అభివృద్ధి అయింది, అభివృద్ధి అయింది, ఏదో పెంచేసినాం, బాగున్నారు మహిళలు అంటున్నారు. ఎక్కడ ఉన్నారమ్మా మహిళలు? బాగా బయటికి పోవాలను బిల్డింగ్లు ఇయ్యడా మనకు? మేము 35 సంవత్సరాల నుంచి బిల్డింగ్లో పెట్టుకున్నాం. అంతలో నాకు తెలుసు, ఎన్ని మాటలు తిరిగినా నేను. అట్లా నాకు వచ్చిన ఇల్లు కొట్టేసి ఏదో వాళ్ళకి ఇచ్చినారు. మాకెట్లుంటుంది?
ఈ 5 సంవత్సరాలు పట్టాలు ఎవరికైనా ఇచ్చినారమ్మా ఇక్కడ?
పట్టాలేమి ఇచ్చినారు మేడం, అది పాత బిల్డింగ్ మాది ఇచ్చినాడు, అదే పట్టాలు అనుకుంటున్నారు ఇల్లు ఇచ్చిన.
ఎవరికి ఇవ్వలేదు స్థలం. అవును సీను,
ఆయన ఏమున్నాను నేను, ఆయన బయట ఏదో టాక్ వస్తుంది భయపడతాను నేను అంటే.
మన స్థలాలు మనకే పంచినాడు, అది మన స్థలాలు ఇచ్చారా?
అంతే అంతే. ఇచ్చిన స్థలాలే మళ్ళీ ఒకరికి తీసి ఇంకొకరికి ఇస్తున్నారు. అది కూడా ఉన్న వాళ్ళకే.
స్థలాలు మళ్ళీ మనం తీసుకుని వాళ్ళు పంచుకున్నారు. ఏమంటే వైఎస్ఆర్ పంచినాడు, జగన్ పంచినాడు, అంతే ఉండేది. మన స్థలాలు అవి. మీ అమ్మ మీ నాన్న ఉన్నప్పుడు కొన్ని స్థలాలు అవి మంచి మనము తీసుకొని వాళ్ళు పంచుకొని ఏదో పెద్ద గొప్ప చెప్పుకోవడం కాదు. కొనాలా అప్పుడు పంచాలా. వాళ్ళమ్మాయి వాంటివే, వీళ్ళమ్మాయి వాంటివే, అయినా కొనేసాను డబ్బులు పెట్టి.
అంతే. చేసింది ఎవరికి? ఎవరైతే బాగా దుడ్లు ఇచ్చినారో, ఎవరైతే డబ్బులు ఇవ్వగలుగుతారో వాళ్ళకు మాత్రమే పనులు జరిగినాయి.
ఈరోజు మనకి కిరాణా షాపులు ఉంటాయి కదా, కిరాణా షాపుల ముందర బోర్డు పెట్టింటారు, నూనె ప్యాకెట్ ఇంత రేటు, కూరగాయల రేటు ఇంత రేటు అని చెప్పి మనం బోర్డు పెట్టింటారు. అట్లా ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందర కూడా ఒక బోర్డు ఉంది. ఆ బోర్డు మీద మొగుడు పిల్లల పంచాయతీ చేయాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, మీకు రోడ్డు వేయాలంటే ఇంత డబ్బులు తీసుకుంటాం, ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి ముందర కూడా బోర్డు ఉంది. సో ఏదన్నా మీరు డబ్బులు ఇస్తే కానీ ఇక్కడ పని జరగట్లేదు. మరి ఇక్కడ డబ్బులు ఇచ్చుకుంటూ పోతే రేపు పొద్దున మీ ఆస్తి కూడా అమ్మి వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి కనపడుతుంది.
న్యాయానికి ముందు ఉండాలి కదమ్మా, లేని వాడికి న్యాయం లేదు. ఆర్థికంగా ఇవ్వాలి.
ఇవ్వలేని వాళ్ళకి న్యాయం లేదు, ఇచ్చిన వాళ్ళకి జరుగుతున్నాయి అన్ని పనులు.
నువ్వు డబ్బులు ఇస్తే పని అవుతుంది, నువ్వు డబ్బులు లేదనుకో నీకు పని కాదు. ఇప్పుడు అందరూ ఎట్లా ఇబ్బందులు పడుతున్నారో అట్లే పడాల్సి వస్తుంది. ఇది మన ఆళ్లగడ్డలో జరుగుతున్న రాజకీయాలు. ఇవి నిజంగంటే మీరందరూ నా కోసమో నన్ను గెలిపించమనో నేను అడగడానికి రాలేదు. మన అందరం బాగుండాలంటే, మన భవిష్యత్తు బాగుండాలంటే, మీరందరూ ప్రశాంతంగా ఉండాలంటే, మీకు రేపొద్దున ఇళ్ల పట్టాలు వచ్చి ఇల్లు కట్టించుకొని అందరూ బాగా ఉండాలంటే మీరు తప్పకుండా సైకిల్ గుర్తుకు ఓటు వేయాల. ఎందుకు చెప్తున్నానంటే రేపొద్దున నాలాగా మిమ్మల్ని చూసుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరూ లేరు. ఆ వైసీపీ నాయకులు కేవలం వస్తారు, ఓట్లు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు. మీ చాగల్మరిలోనే ఎంత రౌడీజం గూండాయిజం పెరిగిపోయిందో తెలుసా?
చాలా ఎక్కువ, చాలా
చాలా పెరిగిపోయింది. మీ చాగల్మరిలో డబ్బు ఇవ్వకపోతే ఏం పని కాదు. ఆఖరికి ఒకే ఒక వ్యక్తికి పెత్తనం ఇచ్చినారు. ఆ వ్యక్తి ఏం చెప్తే మిగతా అదే ఫాలో కావాలంట. మరి ఆ వ్యక్తి ఏదైనా వద్దు అంటే కాదంట, అవ్వాలంటే అవ్వాలంట, లేకపోతే ఎవరికి ఉండకూడదంట. ఇటువంటి ఇది ఒక రౌడీజం గూండాయిజంగా తయారు చేస్తుంది మన చాగలమర్రి. మీ అందరికీ నేను పొద్దున మాటిస్తున్నా, రేపు మనం గెలిచిన 6 నెలల లోపల ఇళ్ళ పట్టా లేని వారందరికీ ఇళ్ల పట్టా చేతిలో పెట్టే బాధ్యత నాది, జగా ఇప్పించే బాధ్యత నాది. 6 నెలల లోపల మీకు ఇల్లు పట్టా ఇప్పిస్తా. సంవత్సరం లోపల అందరికీ ఇల్లు కట్టించి ఆ ఇంటి ఓపెనింగ్కి మళ్ళీ మీ అందరినీ నేను కలుస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి వీళ్ళకి పెన్షన్ డబ్బులు 50 సంవత్సరాలకే చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఇప్పుడు 60 సంవత్సరాలకి ఇస్తున్నారు మిగతా వాళ్ళకి. వీళ్ళకి మాత్రము ఎస్సీ, బీసీ, ఎస్టీలకి మాత్రము 50 సంవత్సరాలకి పెన్షన్ 4,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. పెన్షన్ డబ్బులు కూడా 4,000 పెరిగినాయి ఇప్పుడు. ఏమ్మా మీకు ఇందాక చెప్పినట్టు అప్పుడు అంత, ఇప్పుడు ఇంత, అప్పుడు ఇంత కొంత కొద్దిగా ఇచ్చుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. మీకు ముసలికి బాగా గుర్తుంటారు, గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు 30 రూపాయలు పెన్షన్ వచ్చేది. ఆ 30 రూపాయలని 200 రూపాయలు పెన్షన్ చేసింది ఎవరమ్మా? చంద్రబాబు నాయుడు. 200 నుంచి పెన్షన్ 2000 పెంచింది ఎవరమ్మా?
చంద్రబాబు నాయుడు. 200 నుంచి మరి 2000 వరకు ముక్కి ముక్కి ఇచ్చినాడా? ఒకేసారి 2000 ఇచ్చినాడా? ఒకేసారి 2000 ఇచ్చినాడు కదమ్మా. మరి జగన్ మాత్రము ఒక 1000 రూపాయలు పెంచడానికి అప్పుడు 250, ఇప్పుడు 250, మళ్ళీ 250 అంట. ఏం ఒకేసారి పెంచలేడా? అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముసలి వాళ్ళకి, భర్త చనిపోయిన వాళ్ళకి, అదేవిధంగా ఒంటరి మహిళలకు కూడా మరి ప్రతి నెల 4000 రూపాయలు, 4000 పెన్షన్ ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి ఇక్కడ మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ వికలాంగులు, ఇంట్లో వికలాంగులు ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉన్నారమ్మా? మీరమ్మా? ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది? 3000 కదక్క. మీకు 3000, మామూలు వాళ్ళకి 3000. అందుకే చంద్రబాబు నాయుడు గారు రేపు పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు 100% వారు వికలాంగులైతే, అంటే మంచం మీద నుంచి లేలేని వాళ్ళు ఉంటే అటువంటి వాళ్ళకి 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. మీకు మరి 6,000 రూపాయలు రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు పెన్షన్ డబ్బులు పెరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. మరి ఈ పెన్షన్ పెంచడం మంచిదే కదమ్మా, మీ ఖర్చులకి మిగులుతుంది కదమ్మా, మీకు మాత్రంకి దానికి సరిపోతుంది కదా. మరి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అన్ని ఆలోచించుకొని అన్ని విధాలుగా మీరు ఏ సమస్యలు ఏ ఇబ్బందులు పడుతున్నారో గ్రహించి మీకు పథకాలు ఇవ్వడం జరుగుతుంది.
ఒక్క సమస్య మాత్రం చెప్తాను. ఇంతకుముందు బాబు ఉన్నప్పుడు 3 నెలలు తీసుకోకపోయినా 3 నెలలు ఒకసారి ఇస్తుండేవారు.
అవును,
మళ్ళీ అది మాత్రం పెట్టండి అమ్మ.
అది తప్పకుండా ఉంటుందమ్మా. అది ఆల్రెడీ చంద్రబాబు నాయుడే చెప్పినాడు.
ఒక నెల పోతే ఇంకా పింఛను
ఒక నెల మీరు పెన్షన్ తీసుకోవడానికి పోకపోతే రెండోసారి మీకు పెన్షన్ తీసేస్తున్నారు.
తీసేస్తున్నారు. అది
అట్లా ఉండదు, చంద్రబాబు నాయుడు అట్లా ఉండరు. మీరు ఒక నెల, 2 నెలలు, 3 నెలల తర్వాతనే మీరు పెన్షన్ డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
3 నెలలు ఆ అవకాశం కావాలమ్మా.
తప్పకుండా తప్పకుండా రేపు పొద్దున
అంతా చూడు, ఎండ పొద్దున ఎట్టొచ్చి.
అదే చెప్పబోతున్నా, ఎండ అనేది లెక్క చేయకుండా అవ్వ ఇక్కడే కాదు, మనం ఎక్కడ మీటింగ్ పెట్టుకున్నా కూడా ఆడోళ్ళు ఎండ అనేది చూడకుండా మిట్ట మధ్యాహ్నం పూట కూడా చాలా బ్రహ్మాండంగా బయటికి వస్తున్నారు. పనులకు వెళ్ళే వాళ్ళు కూడా పనులు ఆపుకొని మరీ వచ్చి వింటున్నారు. ఎందుకంటే రేపు పొద్దున మనం వస్తే ఏం చేస్తామో ఏం ఉంటుందో అనేది వాళ్ళందరూ తెలుసుకోవడానికి ఈరోజు ఉంటున్నారు. ఇక్కడ చాలా మంది మైనార్టీలు కనిపిస్తున్నారు. మరి గతంలో దుల్హన్ పథకం వచ్చేది, వస్తుంది కదా మన గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దుల్హన్ పథకం వచ్చేది. 50,000 రూపాయలు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే దుల్హన్ పథకం వచ్చేది. కానీ ఇప్పుడు జగన్ వచ్చిందంటే దుల్హన్ పథకం తీసేసినాడు, మళ్ళీ పెళ్లి కానుక కూడా తీసేసినాడు. రేపు పొద్దున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు సైకిల్ గుర్తు కోటేస్తే దుల్హన్ డబ్బులు ఆడపిల్లలకి పెళ్లి చేయాలంటే 1 లాక్ 1 లాక్ ఆ ఆడపిల్ల ఖర్చులకి డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. పెళ్లి కానుక కూడా 1,00,000 రూపాయలు ఆడపిల్లకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఇక్కడున్న మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నా. గతంలో మైనార్టీ లోన్లు వచ్చేవి, మైనార్టీలకి లోన్లు వచ్చేవి, హజ్ యాత్రకు వెళ్ళడానికి సబ్సిడీ వచ్చేది, మసీదులు కట్టుకోవడానికి డబ్బులు వచ్చేవి, ఇమాములకి డబ్బులు వచ్చేవి. కానీ ఇప్పుడు అన్ని తీసేసినారు. మళ్ళీ రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు రంజాన్ తోఫా, దుల్హన్ పథకం, హజ్ యాత్రకు వెళ్ళడానికి 1 లాక్ అయితే హజ్ యాత్రకు వెళ్ళాలని కూడా 1,00,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మసీదులు కట్టడానికి డబ్బులు ఇవ్వబోతున్నారు, మసీదులకి, ఈద్గాకి, మరి ఇవన్నీ కూడా డబ్బులు చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలకు ఇవ్వబోతున్నారు. సరే, జగన్ ఏం చేస్తున్నాడో ఒక్కసారి ఏ ఒక్క మైనార్టీ అయినా, ఇక్కడ ముస్లిం సోదరులు మరి ఆడవాళ్ళు ఉన్నారు, ఏ ఒక్కరైనా లేచి జగన్ మైనారిటీల కోసం ఈ కొత్త పథకం 5 సంవత్సరాలు పెట్టాడు అని ఒక పథకం చెప్పాలి నాకు. ఒక్క పథకమైనా ఈ 5 సంవత్సరాలు మైనారిటీల కోసం పెట్టింది ఉంది అంటే ఒకసారి చేయి పైకి లేపండి. లేవు కదా. మరి జగన్కి మైనారిటీలకి ఎందుకు ఓటు వేయాలా? మైనారిటీలు జగన్కి ఎందుకు ఓటు వేయాలా? మీకోసం ఆలోచించిన వ్యక్తి ఎందుకు ఓటు వేయాలా మీరు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి.
ఎవరేస్తారమ్మా జగన్కు?
ఎవరు వేయట్లేదావా?
ఎవరు?
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు, కానీ ఎంతమందికి ఇస్తున్నాడు? ఒక్కరికే, ఒక్కరికే కదా. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లల అకౌంట్లో మరి డబ్బులు వేయడం జరుగుతుంది. తల్లికి వందనం పేరు మీద మీకు ఒకటే పిల్లలు ఉంటే సంవత్సరానికి 15,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. మీకు ఇద్దరు పిల్లలు ఉంటే సంవత్సరానికి 30,000 రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. మీకు ముగ్గురు పిల్లలు ఉంటే సంవత్సరానికి 45,000 రూపాయలు మీ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు వేయడం జరుగుతుంది. దీనివల్ల ఎంతమంది ఉంటే అంతమంది చదివించుకోవడానికి వీలు ఉంటుంది. మంచిదే కదమ్మా, ఇది కూడా పథకం ఆడవాళ్ళకి మంచిదే కదా. మరి అంతేకాకుండా ఆడవాళ్ళు ఇప్పుడు బస్సులలో ప్రయాణం చేయాలంటే ఆర్టీసీ బస్ టికెట్ రేటు పెరిగిపోయింది, పెరిగింది కదా ఆర్టీసీ బస్సు. అందుకే రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ సైకిల్ గుర్తు ఓటు వేస్తే రేపు పొద్దున మీరు బస్సులలో ప్రయాణం చేయాలంటే ఉచితంగా వెళ్ళొచ్చు. అంటే ఆడవాళ్ళకి ఆర్టీసీ బస్సు టికెట్ ఉండదు, ఫ్రీగా మీరందరూ వెళ్ళి రావచ్చు, ఎక్కడికైనా ఎన్నిసార్లైనా జిల్లా మొత్తం తిరగచ్చు. ఇది కూడా మంచి పథకమే బస్సులలో ప్రయాణం చేయడానికి. మరి అంతే కదా, పొదుపులో ఉన్న చేతులు ఎత్తున్నామా? అందరు పొదుపులో ఉన్నారు. మరి గతంలో అసలు పొదుపు గ్రూపులు ఏర్పాటు చేసింది ఎవరు?
చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు గారు పొదుపు గ్రూపులు ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కూడా ఆడవాళ్ళు పొదుపు చేయాలా, ఆడవాళ్ళు డబ్బులు దాచిపెట్టుకోవాలా, ఆడవాళ్ళు డబ్బులు సంపాదించాలని ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది. అందుకే రేపు పొద్దున మీరు మళ్ళీ సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మహిళకు కూడా పొదుపులో ఉన్న వారికి 3 లక్షల నుంచి 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతున్నారని చెప్పి ఇక్కడ ఉన్న మీ అందరు కూడా నేను తెలియజేసుకుంటున్నా. ఇది కూడా మంచిదే కదమ్మా. మీ ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలన్నా, లేకపోతే ఉద్యోగాలకు అవసరమైనా, లేకపోతే ఇల్లు కట్టించుకోవాలన్నా, ఏదైనా కావాలంటే మీకు బాగా ఉపయోగపడుతుంది కదా, పడుతుందే కదా. మరి అంతేకాకుండా ఈరోజు మహిళలకి గ్యాస్ సిలిండర్ రేటు పెరిగిందా? పెరిగింది. కూరగాయల రేట్లు పెరిగినాయా? కరెంటు బిల్లు రేటు పెరిగిందా? అన్ని రేట్లు పెరిగినాయి. అందుకే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు. దీనివల్ల మీకు కట్టెలు పొయ్యి వాడాల్సిన అవసరం లేదు, దర్జాగా మీరు గ్యాస్ సిలిండర్ వాడుకోవచ్చు, అది కూడా ఉచితంగా. మంచిదే కదమ్మా, ఇది కూడా మంచిదే కదా. మరి
నోట్లో ముద్ద ఇరుక్కున్నాడా?
ఒకసారి గట్టిగా వినిపించేటట్టు అందరూ చప్పట్లు కొట్టనమ్మా. అవ్వ ముందుకు వస్తున్నాడు, మీరు చప్పట్లు కొట్టలేదని ఇట్లా కూర్చో.
దేశం ఇట్లా చేసినారు, ఆ పెన్షన్ లేకుండా అందరినీ ఇట్లా గబ్బు పట్టించినారన్న తెలుగుదేశం వాళ్ళుగా చేసింది మీ కాంగ్రెస్ వాడు జగన్ చేసినాడని ఇదే బ్యాచీలు అడిగినా.
అడిగినావా? నువ్వు ఒక్కదాని జాగ్రత్త అబ్బా, బాగా గట్టిగా అడుగుతావు ఇక.
ఏం భయమేమి?
అదే కదా భయం ఏమి, దేనికి భయము?
ఒక్క బీరువాలో ఏమన్నా మాకు ఇచ్చినారా? గవర్నమెంట్ సొమ్ము ఇది,
అంతే కదా.
ఒక్క మాట కాదులే. కానీ భగవంతుడు దర్శిస్తాను దయ వల్ల నువ్వు గెలిచితే
ఈమె కాదు పార్టీ వస్తా చెప్పు.
సర్లే,
చెప్తా
అఖిలప్రియ వచ్చేది కాదు, పార్టీ రావాలి మన రాష్ట్రంలో.
ఇప్పుడు
రావాలా, బాగుపడాలా. చాలా మండలం
రేషన్ షాప్లో ఏమేమి ఇస్తున్నారు అప్పుడు? రేషన్ షాప్లో ఏమేమి ఇస్తున్నారు అప్పుడు?
ఇంతకుముందు
ఇంతకుముందు చంద్రబాబు ఉన్నప్పుడు, ఇప్పుడు ఏమి ఇచ్చినారమ్మా?
అన్నీ.
పండగలు వస్తే రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, అట్లా అందరం బాగా పండుగలు చేసుకున్న వాళ్ళం. ఇప్పుడు జగన్ ఆయన పండుగలు చేసుకోడు, ఇంకొకరు చేసుకోనివ్వట్లేదు, అవునా? రేపు పొద్దున మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రంజాన్ తోఫా వస్తుంది, సంక్రాంతి కానుక వస్తుంది, క్రిస్మస్ కానుక, ఇవన్నీ కూడా మళ్ళీ అందరం బాగా పండుగలు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏమా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. గతంలో మనకి బియ్యంతో పాటు ఇంకా కొన్ని నూనె ప్యాకెట్లు ఇట్లా అవన్నీ ఇచ్చేవాళ్ళు, అవునా కదా? మన చక్కెర ఇవన్నీ ఇచ్చేవాళ్ళు.
అన్నీ వచ్చినాయి.
బెల్లము, శనగ
అన్నీ వచ్చేవి సరుకులు.
అన్నీ వస్తున్నాయి, అలసంద బ్యాళ్ళు కూడా.
బియ్యం కూడా సరిగా రావు.
ఒకటి
కేజీ బియ్యం తక్కువ,
చింత చెరు చిన్న వచ్చి బతికితే
కందిబ్యాళ్ళు పర్వాలేక సంవత్సరం దాటి.
బియ్యం వేపించుకుంటే 1 కేజీ తక్కువ వస్తున్నాయి, 4 కేజీలు వేస్తున్నారు బియ్యం.
4 కేజీలేనా? 5 కేజీలు ఇవ్వాల్సింది 4 కేజీలే ఇస్తున్నారు. మీకు ఒక్కొక్క కేజీ తక్కువ అయిందంట ఎమ్మెల్యే ఇంటికి పోతుంది, వాళ్ళు కూడా అదే బియ్యం తింటున్నారు, పైన ఇవ్వట్లేదు కదా.
పద్ధతి ఆహా, ఏమి ఇవ్వడం.
గతంలో మీకు రంజాన్ తోఫా వచ్చేది కదా,
తోఫా వస్తున్నది, అన్ని వస్తున్నాయి, సంక్రాంతి కానుక వస్తున్నది, ఏం రావడం లేదు.
ఇప్పుడు ఏం రావట్లేదు.
ఇప్పుడు ఒకటే కానుక.
ఏమొచ్చినా కానీ తక్కువే,
ఏమా రేపు పొద్దున మళ్ళీ రంజాన్ తోఫా, సంక్రాంతి కానుక ఇవన్నీ వస్తే మంచిదే కదా.
అన్ని మంచిదే.
ఇవన్నీ రావాలంటే మీరు అందరూ ఎవరికి ఓటు వేయాలా? సైకిల్ గుర్తుకు ఓటు వేయాలా?
చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాము తప్పనిసరి, కింద పైన రావాలనే కోరుకుంటున్నాము.
మంచి మంచి, చాలా సంతోషం, మంచి మాట చెప్పినావు. మరి ఈరోజు ఈ పోతే ఇంకా చాలా ఉన్నాయి. కరెంటు బిల్లు గతంలో 200 వచ్చేది, ఇప్పుడు 2000 దాటుతుంది, అవునా కదా? ఏమా కరెంటు బిల్లు ఆయన 9 సార్లు పెంచినాడు జగన్మోహన్ రెడ్డి. 9 సార్లు కరెంటు బిల్లు పెంచి, మరి పెంచి ఏం చెప్తాడు? కరెంటు బిల్లు పెరిగింది కాబట్టి మీకు అమ్మఒడి తీసేస్తున్నా అంటాడు. అసలు ఎవరు పెంచమన్నాడు, ఎవరు తీసేయమన్నాడు?
ఇంకా చెట్టు కింద ఉండాలి. జగన్మోహన్ రెడ్డి వస్తే మాకు పింఛన్లు రావాలన్నా, మాకు ఏ పథకాలు రావాలన్నా చెట్టు కింద ఉంటే మాకు
అది చెట్టు కింద ఉండాలి, కరెక్ట్. ఈరోజు పరిస్థితి ఆ విధంగా తయారైంది. ఈయననే అన్ని పెంచేసి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని పీకేస్తున్నాడు, అన్ని తీసేస్తున్నాడు.
అన్ని పథకాలు పీకేస్తున్నాం.
మరి ఈరోజు ఇటువంటి ముఖ్యమంత్రి మనకి అవసరమా? ఇటువంటి వైసీపీ నాయకుల పరిపాలన మనకు అవసరమా అనేది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి.
అయ్యో చాలా అవసరం అమ్మా, చాలా అవసరం. ఈసారి గుండెకాయలు అమ్ముకోవాలంటే, ఆస్తులు అమ్ముకోవాలంటే ఈయనే కావాలి.
ఆడవాళ్ళు మీరందరూ కూడా మీకున్న బలం ఏంటంటే, మీరు ఓటు ఒక్కసారి మీరు నమ్మితే మీరు ఓటు వేయడమే కాకుండా మీరు 10 మంది ఇంట్లలో మీ చుట్టుపక్కల వాళ్ళకి, మీ పుట్టింటోళ్ళకి, మీ అత్తోళ్ళ ఇంటికి, మీ మొగుళ్ళకి, మీ పిల్లలకి, మీ చుట్టుపక్కల పక్కింటి అందరికీ చెప్పి మీరు ఓట్లు ప్రభావితం చేసే శక్తి మీ అందరికీ ఉంది. అందుకే ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయకూడదు అంటారు.
ఇంకెవరు జగన్మోహన్ రెడ్డిని నమ్మే ఓపిక ఎవరికి లేదమ్మా, లేదమ్మా.
లేదు కదక్క, అందరికీ చెప్పండి, అదే అందరికీ చెప్పండి.
పోయింది అందరికీ. ఒక మాటలో చెప్పాలంటే జనాలు అలసిపోయి ఉన్నారు.
అలసిపోయి ఉన్నారు, కరెక్ట్.
ఎందుకంటే బయటికి రావడం లే, బయటికి వస్తే పిలుస్తారు.
అవును, బయటికి వస్తే భయపడిస్తారు, బయటికి వస్తే ఇబ్బంది పెడతారు, బయటికి వచ్చి ఏదైనా మాకు పనులు జరగట్లేదంటే ఉన్నవి కూడా తీసేస్తున్నారు. మాకన్నా ముందు టపటప కొట్టేస్తున్నారంటే, లెక్కలు వేయగలుగుతున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు, అవునా కదా? మీకు బ్రహ్మాండంగా మీకు సెల్ ఫోన్ ఇచ్చినారు గతంలో, బాగా పనిచేసేదానికి మీకు లెక్కలన్నీ బాగా ఇది చేపించినారు ఈరోజు. అందుకే ఈరోజు మళ్ళీ రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన ఆలోచన విధానం చెప్పి, ఆయన ఆలోచన, మీరు నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తే పొదుపోళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు కూడా మీ ముందు పనికిరారు.
అంత స్థాయికి మీ ఆడవాళ్ళని అందరూ తీసుకురావడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేయబోతున్నారు. మీరందరూ కూడా నేను చెప్పిందంతా బాగా విన్నారని అనుకుంటున్నా, బాగా అర్థమైందని చెప్పి అనుకుంటున్నా. మరి పెన్షన్ డబ్బులు ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
3000.
3000.
3000.
3000 ఏమన్నా సరిపోతుందా?
ఆయన దృష్టిలో సరిపోతుందమ్మా.
ఆయన దృష్టిలో సరిపోతుంది.
ఆయన దృష్టిలో 1000 రూపాయలైనా సరిపోతుంది.
2-3 महीने से 4 महीने से देता है वो भी।
Allagadda లో కూడా బుడగ జంగాల వాళ్ళ గురించి, మీ బుడగ జంగాల అందరి గురించి కూడా అసెంబ్లీలో మాట్లాడిన ఏకైక వ్యక్తి నేనే. నాకు మీ బుడగ జంగాల క్యాస్ట్ సర్టిఫికేట్ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. దానివల్ల మీకు పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, లేకపోతే ఇతర లోన్లు కానీ ప్రభుత్వం తరపు నుంచి వచ్చేవన్నీ కూడా మీకు రావట్లేదు. తప్పకుండా వచ్చే ప్రభుత్వం మనదే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే బుడగ జంగాల వాళ్ళకి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ వెంటనే ఇచ్చేటట్టుగా కూడా చంద్రబాబు నాయుడు, నేను చెప్పిన మాట కాదు, చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ మాట ఇచ్చినారు. మాట ఇచ్చిన ప్రకారం మీకు అందరికీ క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా వెంటనే వస్తాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ బుడగ జంగాలకు సంబంధించి అన్ని సమస్యలు నా దగ్గర ఉన్నాయి, అన్ని నాకు తెలుసు, సరేనా? ఏం బాధపడకండి, ఇంకో కొన్ని రోజులు ఓపిక పట్టండి. మనం ఉన్నప్పుడు కూడా వాలంటీర్లు ఉంటారు. కాకపోతే సరిగ్గా పనిచేసి మిమ్మల్ని బెదిరించకుండా, మిమ్మల్ని బలవంతంగా ఆటోలు బస్సులలో ఎక్కించి జగన్ ప్రోగ్రాంకి తీసుకెళ్ళాలి ఇవన్నీ జరగవు. మిమ్మల్ని బాగా చూసుకొని మరి ప్రతి ఒక్కటి మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటట్టుగా కూడా వాలంటీర్లు పనిచేయబోతున్నారు. మీకు పెన్షన్ డబ్బులు కూడా ఇంటికి తీసుకొచ్చి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు రేపు అధికారంలోకి వస్తే ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడ కూడా తిరగాల్సిన అవసరం లేదు. అవన్నీ తీసుకొచ్చి ఇంటికే ఇస్తారని మీరు గుర్తుపెట్టుకొని ఎవరైనా ఆ విధంగా చెప్తే కూడా మీరు నమ్మకండి. చంద్రబాబు నాయుడు వస్తే మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్తారు, అది నమ్మకుండా అన్ని ఇంటికే తీసుకొస్తారని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మాట్లాడతారా?
నాయుడు ముసలోడు ఏమి చేస్తాడు, నేను వచ్చని పీకుతానని అంట.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసలు మైనార్టీల గురించి ఆలోచించడమే కాకుండా బీసీ వాళ్ళ గురించి కూడా అస్సలు ఆలోచించలేదన్నమాట. కానీ చంద్రబాబు నాయుడు గారు లాస్ట్ తన చేస్తున్నటువంటి పరిపాలనలో బీసీల గురించి ఆలోచన చేసి ఇప్పుడు బీసీలకు తనగన అధికారంలోకి వస్తే గనక 100 కోట్ల వరకు ఏదైనా చేయగలను అనే హామీ కూడా ఇచ్చారు. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోండి. బీసీ అంటే కనుక బీసీఈ కానీ, బీసీసీ కానీ, బీసీబీ కానీ మొత్తం బీసీకి సంబంధించినటువంటి కేటగిరీస్ అన్నిట్లో కూడా 100 కోట్ల వరకు వాళ్ళకు ఎటువంటి సహాయం అయినా కూడా నూర్ బాషా సంఘం ద్వారా కానీ, బీసీ సంఘాల ద్వారా కానీ వాళ్ళకు అందజేస్తానని కూడా ఆయన తెలియజేశాడనమాట. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కూడా ఒక మంచి సంకల్పమే అని నేనైతే అనుకుంటున్నాను.
ఏం పేరమ్మా మీ పేరు? ఫరీదా. చాలా బాగా మాట్లాడినారు. అదేవిధంగా మరి ఇందాక ఈ బీసీలకు సంబంధించిన ఏదైతే ముఖ్యమైన విషయం, ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. అంటే రేపు పొద్దున ఎస్సీలకి ఎస్టీలకి ఏ విధంగా ఒక చట్టం ఉందో అట్లా బీసీలకు కూడా ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు. ఆ చట్టం ద్వారా మరి బీసీలకి రక్షణ కలిగే లాగా రేపు పొద్దున అన్ని అవకాశాలు కూడా ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి తప్పకుండా ఇప్పుడు మేము చెప్పినవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే ఇస్లామిక్ బ్యాంక్ కూడా మరి రాబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మైనార్టీ లోన్లు, ఇస్లామిక్ బ్యాంక్ ఇవన్నీ కూడా రేపు పొద్దున మనకి హజ్ యాత్ర కాదు, హజ్ హౌస్ కూడా విజయవాడలో పెట్టడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వస్తే వస్తాయి. ఇవన్నీ గుర్తుపెట్టుకొని సైకిల్ గుర్తుకు ఓటు వేయండి, వేపించండి. అన్ని ఓట్లు కూడా మీరు గతంలో 2 ఓట్లు వేసింటే ఇప్పుడు 4 ఓట్లు వేయించండి సైకిల్కి. గతంలో 4 ఓట్లు వేయించింటే ఈసారి 10 ఓట్లు వేయించండి సైకిల్కి. మరి మీరు రేపు పొద్దున ఓటు వేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు మీకు ఒక బాక్స్ ఇస్తారు ఓటు వేయడానికి. దాంట్లో మొదటిగా మనదే ఉంటుంది నంబర్. మీరు ఎక్కడో నన్ను నా కోసం వెతకాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు దాన్ని చూడంగానే నేనే కనపడతా. నా ఫోటో చూస్తే అందరు గుర్తుపడతారు కదా, నా ఫోటో చూస్తే అందరు గుర్తుపడతారు కదా. చేతులు ఎత్తి చెప్పాలా, లేకపోతే గుర్తుపట్టనట్టే. గుర్తుపడతారు కదా నన్ను. ఆ ఫోటో చూసిన వెంటనే పక్కన సైకిల్ ఉంటుంది. సైకిల్ని చూడండి, నా ఫోటో చూడండి, పక్కన బటన్ ఉంటుంది, గుద్దేయండి. ఏమ్మా తప్పకుండా మనకి 2 ఓట్లు ఇస్తారు, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. రెండు కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ మీ అందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మైనార్టీ సోదరులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కోసము ఏమేమి చేయబోతున్నారో మీ అందరి విన్నా కూడా మరొకసారి చెప్తా. రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత, మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేసిన తర్వాత 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క ఆడామకి నెలకి 1500 రూపాయలు ఇవ్వబోతున్నారు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు ప్రతి ఒక్క ఆడామకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ధరలన్నీ పెరిగిపోయినాయి, ఖర్చులన్నీ పెరిగిపోయినాయి. మన ధరలు ఖర్చులు మన ఆడవాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మీ ఇంటికి ఖర్చులకి 18,000 రూపాయలు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. మంచిదే కదా మాది. మరి
ఎవరు వేస్తారు?
అందరూ ఆలోచించుకొని మే 13 పోలింగ్ ఉంటుంది. మే 13వ తారీఖు మీరు ఓటు వేయడానికి అందరూ బయటికి రావాలా. ఆ రోజు బాగా ఎండలు ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా పొద్దుగానే 7 గంటలకి అందరు రెడీ అయిపోయి పిల్లల్ని స్కూల్కి పంపిస్తారు, రెడీ చేసుకుంటారు. అందరు రెడీ ఉండండి. మీ ఇళ్ళ ముందర ఆటోలు, బైకులు అన్ని మా వాళ్ళు రెడీగా పెడతారు. అవి ఎక్కి ఆడవాళ్ళందరూ వెళ్ళి పొద్దున్నే ఓటేసి వచ్చి ప్రశాంతంగా మీరు నిద్రపోండి. తర్వాత 5 సంవత్సరాలు మీకోసం నేను కష్టపడతానని చెప్పి ఇక్కడున్న మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి నాకు అవకాశం ఇచ్చిన ఈ ప్రజలందరికీ పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
పింఛన్లకు.